ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు, గురువారము. ఎండ తీవ్రత చాలా అధికంగా ఉంది. ముఖ్యంగా చూస్తే నలభై డిగ్రీల సెల్సియస్ని చూపిస్తూ ఉంది ఎర్రవరం ఆలయం భాగంలో. భక్తులు వస్తూ పోతూ ఉన్నారు. ఈరోజు గురువారం కాబట్టి కాస్త భక్తులు సంఖ్య తక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం వస్తే మాత్రం భక్తుల యొక్క రద్దీ బాగా కొనసాగుతూ ఉంటుంది. ఎండ ప్రభావం చాలా అధికంగా కనిపిస్తూ ఉంది స్వామి సన్నిధానంలో.
లగ్గం కూడా రా. పుస్తె పుస్తె కట్టంగానే మట్టిలు పెడతారుగా. ఆ పుస్తె కట్టాక మట్టిలు ఎప్పుడు మొత్తం చుట్టాలంట పోయినాక పెడతారు.
ఫోటో తీబాకయ్యా స్వామి, ఓ స్వామి.
చెప్పమ్మా, చెప్పమ్మా, చెప్పాలా తండ్రి, చెప్పాలా?
నేను పిలుస్తుంటే నేనెవరు అనుకుంటున్నా.
వస్తాను తండ్రి, వస్తా వస్తా, పాలు తీసుకొని వస్తా.
కొత్త దంపతులు తీసుకొచ్చావు, వాళ్ళు పనులు చేసావా?
అట్నే తీసుకొని వస్తా. అట్లా అనలే, అట్లా అనలే తల్లి, నేను ఉట్టిగానే నలుగురు వస్తాను, పాలు తెస్తున్నాను, తీసుకొస్తా, అవి కూడా తీసుకొస్తా, ఇంకా సిన్ని కూడా తీసుకొస్తా. ఇస్తా, మొక్కులున్నా ఇంకా తండ్రికి తెత్తా అమ్మా, తెత్తయ్యా స్వామి, నరసింహస్వామి చెప్పు, తెత్త నేను, నేను తెత్త తండ్రి.
గుర్తు పెట్టమ్మ, గుర్తు.
ఆ కూతురు అన్నది అన్ని తీసుకొని వద్దామా ఇడికి, తమ్ముడికి పెళ్ళి అయినాక పాల పొంగులు చేసుకో.
ఎప్పుడైంది పెళ్ళి?
ఫస్ట్ తారీఖు.
నీ ఎండిపోయిన ఇల్లు కానీ.
బాబు
పది రూపాయలు చెల్లాలి రూపాయి అలా ఇరవై రూపాయలు
యా యా మూడు రోజులు వస్తారు స్వామి, మూడు రోజులు బంద్ అవుతారు. ఇంకా అది ఇంకా గుర్తే ఇక ఓ మరి మూట గాలి అయితే గాలికి లేచి పెట్టేట్టు అంత ఘోరంగా ఉంది ఆ పిల్ల. అట్ట మూడు పెళ్ళిళ్ళు అయినా గుట్ట మీద.
కింద ఇక్కడ కానుకలు
అటుమ్మా
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి దర్శించుకోవచ్చు.
ఏంటండి బాబు, అటు నుంచి వచ్చారా? మళ్ళీ అట్టే వెళ్ళాలా?
నేను ఏం చేయట్లేదురా రే.
ఫోటోలు దేని అల్లా తీయలేరు.
ఈరోజు గురువారము. స్వామివారు చక్కని పూలతో అలంకరించబడి ఉంటారు. ప్రతిరోజు కూడా స్వామివారు చాలా చక్కని పూలతోటి అలంకరించబడి ఉంటారు స్వామివారు.
అటే అటే అక్కడే ఉన్నారు.
నీకు తులసి కావాలా? నీకు
సీతమ్మ ఏం కావాలా?
అలేరా
ఫోటోలు చాలు, ఇంకా చాలు. అటే వెళ్ళండి అమ్మా.
వెళ్తే కొబ్బరికాయలు కొనుక్కోవచ్చు. ఇటే వచ్చారు మీకు తెలియక. సిల్లర్ కావాలా? సిల్లర్ కష్టం అయిపోయావా?
రావటమే ఇష్టంగా రావాలా, అటు వెళ్ళాలా?
ఒక్క నిమిషం. తొంభై తొంభై ఉన్నాయి.
కొబ్బరికాయలు ఆడ ఇటు అందులో వేయండి, తులసి అందులో వేయండి.
అమ్మ పది కూడా
రండి
ప్రతిరోజు కూడా ఎర్రవరం విశేషాలను అప్డేట్గా అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం.
అట్ట రండి అమ్మా. కూడా వచ్చారమ్మా. ఎప్పుడైనా ఈ జన్మకు రావాల్సింది, అన్ని జన్మలు రావాలి.
ఫోటోలు తీసింది బయట పెడతా.
ఇంకెప్పుడు ముందు మీరు దాన్ని ఆడిపోవాలండి.
పెట్టుకున్నాడు ఫోటో నాకు పెట్టుకుని చాలా పక్కన పెట్టుకో.
అలా అడ్డంగా రావద్దమ్మా, మీ ముందుగా రావద్దు. ఉంది.
ఇద్దాం ఉన్నా, ఇద్దాం. ఇద్దరు ముందు బొట్టు పెట్టుకుని రాపో స్టాండ్లో ఉంది.
ఇక్కడ ఇక్కడ ఉంది బొట్టు పెట్టుకోండి అమ్మ. బొట్టు కొబ్బరికాయలకి ముందు ఉన్నాయి బొట్టు ఉందమ్మ.
కొంచెం తులసి పూలు ఇస్తే ఈ దంపతులకు కూడా ఇచ్చేస్తా. కొత్త జంట ఎవరు? కొత్త జంట
రేపల్లెవాడ,
రేపల్లెవాడ
రేపల్లెవాడ.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో నూతన వధువు వధువులు వచ్చారు. వివాహం చేసుకొని వివాహం అయితే మాత్రం స్వామి సన్నిధికి వచ్చి వస్తామని చెప్పేసి వారు స్వామికి వేడుకోవడం జరిగింది. వారు వివాహం చేసుకుని స్వామి సన్నిధానానికి వచ్చారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా చింతకాని మండలం నుంచి వారిని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా, ఎక్కడి నుంచి?
రేపల్లవాడ గ్రామం, చింతకాని మండలం అండి. మండలం
చెప్పండి అమ్మా, ఎట్లా
చింతకాని మండలం రేపల్లవాడ గ్రామం అండి. ఇక్కడ బాలా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామిని అడిగిన మా బాబుకు పెళ్ళి అయితే నలుగురం కలిసి వస్తాం అన్నాం. అట్లాగనే మా బాబు పెళ్ళయింది, నలుగురం కలిసి ఇక్కడికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది మాకు.
ఖమ్మం డిస్టిక్, చింతకాని మండలం, రేపల్లవాడ గ్రామం. మా తల్లిదండ్రులు ఇక్కడ కోరిక కోరారు. ఆ కోరిక నెరవేర్చడానికి వచ్చాం.
అంటే వివాహం అయితే ఖచ్చితంగా స్వామి సన్నిధికి వస్తామని చెప్పి మొక్కుకున్నారు.
మొక్కుకున్నాం.
మొక్కుబడి చెల్లించడానికి వచ్చాం.
ఓకే, సంతోషం.
వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయానికి నిర్మాణానికి నూట రూపాయలు సమర్పించారు. వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ జై జై. చిన్నకొండ వాసులు చిన్నకొండ రాజేష్ గారు, వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ దేవాలయ నిర్మాణానికి నూట రూపాయలు సమర్పించారు. వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ.